VaralakshmiDevi లాలి భక్తులకు వరములిచ్చేటి తల్లి, పరమ కళ్యాణి లాలి వైకుంఠ రాణి శ్రీలక్ష్మి లాలి. VaralakshmiDevi లాలి భక్తులకు వరములిచ్చేటి తల్లి, పరమ కళ్యాణి లాలి వైకుంఠ రాణి శ్రీలక్ష్మి లాలి. పచ్చలు తాపించిన బంగారు పట్టె మంచము పరుపుపై, హంసతూలిక శయనిపై హరితోడ కూడి పవళించవమ్మా. పచ్చలు తాపించిన బంగారు పట్టె మంచము పరుపుపై, హంసతూలిక శయనిపై హరితోడ కూడి పవళించవమ్మా. 14 భువనంబులు పాలించి బడలినాడమ్మ విభుడు, బడలికలు తీరనేడు చీకట్ల విసరతో విసరవమ్మా. 14 భువనంబులు పాలించి బడలినాడమ్మ విభుడు, బడలికలు తీరనేడు చీకట్ల విసరతో విసరవమ్మా. భక్తులర్పించు పాలు పండ్లను రక్తితో గ్రహించుచు, కలకాలమిచట నిలచి కాపాడు కన్న బిడ్డలనిప్పుడు. భక్తులర్పించు పాలు పండ్లను రక్తితో గ్రహించుచు, కలకాలమిచట నిలచి కాపాడు కన్న బిడ్డలనిప్పుడు. VaralakshmiDevi లాలి భక్తులకు వరములిచ్చేటి తల్లి, పరమ కళ్యాణి లాలి వైకుంఠ రాణి శ్రీలక్ష్మి లాలి, రాణి శ్రీలక్ష్మి లాలి, రాణి శ్రీలక్ష్మి లాలి.